శ్రీ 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 వాసవి కన్యకా పరమేశ్వరి శరన్నవరాత్రి ఉత్సవాలు ఈసారి ఘనంగా నిర్వహిస్తున్నట్లు అధ్యక్షులు గుండా వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి మిరియాల వేణుగోపాల్, కోశాధికారి తల్లం నాగరాజు తెలిపారు. మహబూబ్ నగర్ పట్టణంలోని బ్రాహ్మణవాడి ఆర్యవైశ్య భవనంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు ఈ ఏడాది అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. మొదటి రోజు సెప్టెంబర్ 22 సోమవారం మొదలుకొని అక్టోబర్ 3 వరకు ఈ ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. మొదటి రోజు అమ్మవారిని స్వర్ణ కవచలాంకృత ఉమాదేవిగా, రెండవ రోజు అన్నపూర్ణాదేవిగా, మూడవ రోజు గాయత్రీదేవిగా, నాలుగవ రోజు వైష్ణవీదేవిగా, ఐదవ రోజు వనదుర్గాదేవిగా, ఆరవ రోజు బాల త్రిపుర సుందరీదేవిగా, ఏడవ రోజు మహాలక్ష్మీదేవిగా, ఎనిమిదవ రోజు సరస్వతీదేవిగా, తొమ్మిదవ రోజు మహిషాసుర మర్దినీదేవిగా, 10వ రోజు కనకదుర్గదేవిగా, 11వ రోజు లలిత త్రిపుర సుందరీదేవిగా, చివరి రోజు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవిగా అలంకరణలు చేయబోతున్నట్లు పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ అమ్మవారిని దర్శించుకోవాలని వారు సూచించారు. ఈ సంవత్సరం అమ్మవారికి 7,77,77,777 రూపాయల 77 పైసలతో అమ్మవారిని అలంకరిస్తున్నట్లు చెప్పారు.
పాలమూరు ఖ్యాతిని దశ దిశలా వ్యాప్తం చేయాలి ఈ శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా అనే సంకల్పంతో ఈరోజు మీ అందరితో సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అమ్మవారి వైభవం మనం దశ దిశలా వ్యాప్తి చెందితే అది పాలమూరుకే ఖ్యాతి, ఒక మా సంఘానికే కాకుండా పాలమూరుకే ఖ్యాతి. మా ప్రయత్నం, ఇక్కడ కూర్చున్న వాళ్ళ ప్రయత్నం అంతా కూడా పాలమూరులో ఒక అద్భుతాలను ఆవిష్కరించాలి, ఆధ్యాత్మిక రంగంలో ఒక అద్భుతమైనటువంటి సృష్టిని తేవాలనేటువంటి ప్రయత్నం మా పట్టణ ఆర్యవైశ్య సంఘం వారు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమాల్లో ప్రతి సంవత్సరం కంటే, అంటే పోయిన సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం ఇంకా అత్యద్భుతమైనటువంటి అలంకారాలతో, అత్యద్భుతమైనటువంటి పూజలతో అమ్మ మనల్ని అలరించడానికి సంసిద్ధంగా ఉంది. కాబట్టి ఈ సందర్భంగా భక్తులందరికీ, హిందూ సమాజానికి, విశాల హిందూ సమాజానికి ప్రత్యేకమైనటువంటి విజ్ఞప్తి, మనమందరం కలిసి ఈ అద్భుతమైనటువంటి కార్యక్రమాలను పాల్గొని ఆ జగన్మాత యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాలు పొందుదామని ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ స్వస్తి. సృష్టించాలనేటువంటి తలంపుతో వనదుర్గా మాతగా అమ్మవారిని ఆ రోజు అద్భుతమైనటువంటి రీతిలో అలంకరణ చేసుకోబోతా ఉన్నాం. ఆరవ రోజున అమ్మవారిని బాలా త్రిపుర సుందరిగా, ఏడవ రోజున మనమందరం ఎదురు చూసే, అంటే ఈ సందర్భంగా నేను తెలియజేసేది అంటే ప్రపంచమంతా కూడా పాలమూరు వైపు చూస్తూ ఉంది. ప్రపంచమంతా కూడా పాలమూరు వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో లక్ష్మీదేవి అలంకరణ ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి ఉత్సాహంతో ఉంది. కాబట్టి ఆ ఉత్సాహానికి తగ్గకుండా, వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్కి తగ్గకుండా అత్యద్భుతమైనటువంటి రీతిలో 7,77,77,777 రూపాయల 77 పైసలతో అద్భుతమైనటువంటి ఆ అలంకారాన్ని ఆవిష్కరించబోతా ఉన్నాం. కాబట్టి భక్తులందరికీ కూడా సాదరంగా స్వాగతం పలుకుతా ఉన్నాం. పోయిన సంవత్సరం లక్ష్మీ అలంకారం రోజున సుమారుగా 10,000 మందికి పైగా భక్తులు అమ్మవారిని దర్శనం చేసుకున్నారు. ఈ సంవత్సరం ఇంకా రెట్టింపు అయ్యే అవకాశం కూడా ఉంది. కాబట్టి భక్తులందరూ కూడా విశేష రీతిలో ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుతూ, అదేవిధంగా సరస్వతీదేవి అలంకారాన్ని 29వ తారీఖు సోమవారం 8వ రోజున, ఆ తర్వాత దుర్గాష్టమి రోజున మహిషాసుర మర్దినిగా అమ్మవారిని అలంకరించుకుని అద్భుతమైనటువంటి రీతిలో పూజాధికాలు మహాకాళరాత్రి పూజ రాత్రి 12 గంటల సమయంలో ఈ ప్రపంచమంతా కూడా క్షేమంగా ఉండాలి అమ్మ, ఈ సంవత్సరం అంతా <clears throat> మా అర్చనలో కానీ, మా పూజల్లో కానీ, మా భక్తిలో కానీ ఎలాంటి లోపం జరిగినా అవన్నీ క్షమించి ఈ ప్రపంచాన్ని రక్షించాలి అనేటువంటి సంకల్పంతో కాళరాత్రి సమయంలో రాత్రి 12 గంటల సమయంలో అమ్మవారికి కాళరాత్రి పూజా కార్యక్రమాన్ని నిర్వహించి బలి ప్రదానాన్ని సమర్పించడం జరుగుతుంది. ఆ తర్వాత మహర్నవమి రోజున అమ్మవారిని కనకదుర్గమాతగా ఆరాధించుకోవడం జరుగుతుంది. విజయదశమి రోజున అమ్మవారు జగములకే ముల్లోకాలకే జగన్మాత అయినటువంటి లలితా త్రిపుర సుందరిగా దివ్యమైనటువంటి అలంకారాన్ని మనం ఈ సంవత్సరం మళ్ళీ చూడబోతా ఉన్నాం. ఏకాదశి రోజున చివరి రోజు పండగ మరుసటి రోజున ఈ 10 రోజుల పాటు ఏ ఏ వాహన సేవలనైతే మనం చేసుకొని ఉన్నామో అవన్నీ కూడా ఒకేసారి ఆ 10 వాహన సేవలు ఒకటేసారి పాలమూరు పురవీధుల గుండా అద్భుతమైనటువంటి దర్శనాన్ని మనకి ఇవ్వబోతా ఉంది జగన్మాత. కాబట్టి ఇట్లాంటి మహత్తరమైనటువంటి కార్యక్రమాల్లో మీరందరూ భక్తులందరూ కూడా పాల్గొని మీడియా ద్వారా అందరికీ కూడా ఈ సమాచారాన్ని తెలుసుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను. స్వస్తి.
వెంకటేశ్వర్లు, పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుల్ని. కొంచెం ముందుగా మీడియా మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. దసరా నవరాత్రులు ఈ నెల సోమవారం 22వ తారీఖు నుంచి 3వ తారీఖు వరకు కార్యక్రమాలు దసరా నవరాత్రులు ప్రారంభమవుతున్నది. ప్రత్యేకత ఏమంటే ప్రతిసారి ఒక విధంగా కొత్త విధంగా చూపించాలని భక్తులకు కానీ వచ్చే వాళ్ళకి కానీ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా భక్తి శ్రద్ధలతోటి పూజా కార్యక్రమం జరుగుతుంటాయి కాబట్టి ఫస్ట్ రోజు స్వర్ణ కవచలాంకృత ఉమాదేవి అలంకరణ ఉంటుంది. దాని తర్వాత అన్నపూర్ణాదేవి, దాని తర్వాత గాయత్రీదేవి, వైష్ణవిదేవి, వనదుర్గాదేవి ప్లస్ బాల త్రిపుర సుందరి. మనకు ఆదివారం రోజు లక్ష్మీదేవి అలంకరణ. ఎందుకంటే లక్ష్మీదేవి ఇక్కడ సరస్వతిదేవి అంటే చాలా రష్ రావడం జరుగుతుంది. లక్ష్మీదేవి అలంకరణ రోజు ఈసారి పోయినసారి 6 కోట్లు పెట్టడం జరిగింది. ఈసారి 7,77,77,777 రూపాయల 77 పైసలు అలంకరణతో చేస్తున్నాము.
77
ఇది ఎందుకంటే క్లారిటీ తెలియాలి, అందరికీ కూడా వెళ్ళిపోవాలని చెప్పిన ఉద్దేశం మీడియా ద్వారా తెలియపరచడం జరుగుతుంది. కాబట్టి వచ్చిన రోజు ఆ రోజు మేము ఎక్కడైతే లక్ష్మీదేవి అలంకరణ చేస్తామో ఆ రోజు పూజించబడ్డ ఒకటే 1 రూపీ కాయిన్ కానీ 2 రూపీ కాయిన్ వచ్చిన ప్రతి ఒక్క భక్తునికి, ఎందుకంటే అందరూ కూడా వాళ్ళు కూడా ఇళ్ళల్లో అష్టైశ్వర్యాలు ఉండాలని చెప్పనే కోరికతోటి వచ్చిన ఒక ప్రతి ఒక్క భక్తుని కూడా ఒక పూజ అయిపోయిన తర్వాత రాత్రికి 9 గంటల ప్రాంతంలో వచ్చిన భక్తునికి ప్రతి ఒక్కరికి ఒక ఉచితంగా కాయిన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి భక్తులు కూడా ఆ రోజు చాలా రద్దీగా ఉంటారు. వచ్చిన వాళ్ళందరికీ కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మా కమిటీ తరపున ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతున్నది. కాబట్టి ఆ రోజు కూడా చాలా చాలా బ్రహ్మాండంగా అలంకరణ కూడా మనం సేలంకి వెళ్ళి తెప్పడం జరిగింది. సో ఇప్పటికే వర్క్ స్టార్ట్ అయింది. ఈ 7 కోట్లు కూడా కొంతమందికి డౌట్లు వస్తున్నాయి. ఈ 7 కోట్లు కూడా మా ఆర్యవైశ్యుల దగ్గరనే 1,00,000 రూపాయలు, 2 లక్షలు, 3 లక్షలు తీసుకురావడం జరిగింది. ఈ అలంకరణ అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళకి రిటర్న్ ఇవ్వడం జరుగుతుంది.
ఏదైతే శోభాయాత్ర ఉంటుందో విజయయాత్ర అంటాము, అక్కడి వరకు కూడా ఘనంగా ఈ 10 రోజులు కూడా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాల భాగంగా ప్రతిరోజు కూడా ఒక అలంకరణతో ఇక్కడ అమ్మవారిని అలంకరించడము మంచి అత్యద్భుతంగా తెలంగాణలోనే ఎక్కడ లేని విధంగా ఈ యొక్క కార్యక్రమాలు ఇక్కడ చేపట్టడం జరుగుతుంది. అలాగే ఈ 10 రోజులు కూడా ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా అన్నప్రసాదం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అది ఒక్క కేవలం ఆర్యవైశ్యులకనే కాకుండా అన్ని వారికి కూడా, అంతా హైందవ సోదరులందరూ కూడా, భక్తులందరూ కూడా ఇక్కడ అన్న ప్రసాదం ఏర్పాటు చేయడం జరుగుతుంది. గత సంవత్సరం చిన్న మిస్అండర్స్టాండింగ్ తోటి కొంతమందికి వేరే ఉంటుంది, ఇక్కడ ఆర్యవైశ్యులకు వేరే ఉంటుంది అని చెప్పి ఒక కొంతమంది తెలియజేయడం జరిగింది. అలా ఏముండదు, అన్నప్రసాదం అందరు భక్తులను కూడా ఒకే విధంగా ఇక్కడ అన్నప్రసాదం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ యొక్క అన్నప్రసాదం కూడా అందరు తీసుకోవాలి. అలాగే అమ్మవారిని ప్రతి ఒక్కరు కూడా దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని, అలాగే మీడియా మిత్రులందరూ కూడా ప్రతి సంవత్సరం కూడా మాకు అమ్మవారి ఆలయానికి ఏదైతే ఎంకరేజ్మెంట్ చేస్తూ మీరు ఒక వార్తలు కానీ ఎలక్ట్రానిక్ మీడియాలో మీరు ఒక చూపిస్తున్న విధానం కానీ ఏదైతే ఉందో కూడా అత్యద్భుతంగా మేమందరం కూడా మా కమిటీ తర్వాత మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మీరందరూ కూడా ఖచ్చితంగా ఈ యొక్క 10 రోజులు కూడా అమ్మవారిని ఖచ్చితంగా అందరి ప్రేక్షకుల మధ్యలకు, వీక్షకులకు, అలాగే భక్తుల మధ్యకు తీసుకుపోవాల్సిన బాధ్యత మీది మాది ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు అందరూ కూడా మనదిగా భావించి నిర్వహించాలని చెప్పి కోరుకుంటూ అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటాను. Thank you.
Audio Jungle.